హాయ్ అండి, ఈరోజు సొరకాయ టమాటా కర్రీ ఎలా వండాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఒక చిన్న సొరకాయ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఈ సొరకాయ అనేది మనకు చలవ చేస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఫస్ట్ అయితే మనము పచ్చిమిర్చి ఒక చిన్న మీడియం సైజు ఆనియన్, నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఒక మూడు టమాటాలు తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసి, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేయాలి. అవి వేగినాక అవి వేగడానికి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. అవి వేగాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అల్లం వేసాక అది వేగ వేగినాక మనము ఇప్పుడు పసుపు వేసుకోవాలి. మీరు మొత్తం పచ్చిమిర్చితోనైనా వండుకోవచ్చు. మొత్తం పచ్చిమిర్చితో వండుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కళ్యామాకు వేసుకొని అది వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను వేసుకొని కలుపుకోవాలి. మేమైతే ఎక్కువగా జొన్న రొట్టె చేసుకున్నప్పుడు మాత్రమే సొరకాయ కర్రీ ఎక్కువగా వండుకుంటాము. జొన్న రొట్టె కాంబినేషన్లో సొరకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఈరోజు అందుకే వండుతున్నాను. మీరు కూడా జొన్న రొట్టె చేసుకున్నప్పుడు ఇలా సొరకాయ కర్రీ వండుకోండి. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికిస్తే మనకు సగం వరకు సొరకాయ ఉడుకుతుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికితే మనకు సొరకాయ టమాటా కర్రీ రెడీ అవుతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒంటికి చలవ చేస్తుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనకు ఈ వాటరు, టమాటాలు మళ్ళీ సొరకాయ వలన వాటర్ వచ్చాయి. సొరకాయ కూరలో మనం వాటర్ పోయే అవసరం లేదు, ఎందుకంటే సొరకాయలో చాలా వరకు వాటర్ ఉంటుంది. ఇప్పుడు మనకు సొరకాయ టమాటా రెడీ అయింది.